హాయ్ అందరికీ నమస్కారం. ఈ పచ్చడి పండు మిరపకాయలతో పచ్చడి. ఒకటి రెండు సార్లు చెప్పాను ఇదివరకు కూడా. ఈసారి వంకాయ ముక్కలు కూడా వేసాము. పచ్చి వంకాయ ముక్కల్ని కాకుండా డీప్ ఫ్రై చేసినా పర్వాలేదు, షాలో ఫ్రై చేసినా పర్వాలేదు. వేయించిన తర్వాత పూర్తిగా చల్లారాలి. ఇలా పండు మిరపకాయలతో చేసిన కొర్రీ కారంలో కానీ, మామూలుగా మనం చింతకాయ పచ్చడి పెట్టుకుంటాం కదా, అందులో కూడా మనకు నచ్చిన కూరగాయలు వేసుకోవచ్చు. చిన్నగా కట్ చేసిన క్యాలీఫ్లవర్ ముక్కలు, చిన్నగా కట్ చేసిన దొండకాయ ముక్కలు, అలా. వంకాయ అయితే పచ్చిది వేస్తే టేస్ట్ బాగోదు, కానీ దొండకాయ, క్యాలీఫ్లవర్ పచ్చివి కూడా వేసుకోవచ్చు. అన్నట్టు ఇలా కూరగాయ ముక్కలు వేసినప్పుడు మొత్తం పచ్చడిలో కాకుండా కొంచెం పచ్చడిలో వేసుకోవాలి. ఓ రెండు మూడు రోజులకు సరిపడా, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కాబట్టి. లంచ్లో నిమ్మకాయ పులిహోర చేస్తే అంచుకు పెట్టుకొని తిన్నాము. రాత్రికి ఎలాగూ వైట్ రైస్ వండుకొని అందులో కలుపుకొని తిందామని అనుకున్నాం, కానీ అంతవరకు ఆగలేక మధ్యాహ్నమే అలా పులిహోరకి కూడా కాంబినేషన్గా తినేసాం. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పండి. కచాకచి అంటే అర్థం ఏంటో తెలుసా మీకు? చకాచక్ కాదు, సరిగ్గానే విన్నారు, కచాకచి. హనుమత్ చరిత్రం చదువుతున్నానని చెప్పాను కదా, అందులో ఈరోజు బాహాబాహి, కచాకచి, హోరాహోరీ. బాహాబాహి అంటే చేతులతో, హోరాహోరీ అంటే ఇరు వర్గాల బలం సమానంగా ఉండి ఎప్పటికి అంతమవుతుందో తెలియదని కదా అర్థం. ఈ కచాకచి అర్థం ఫైండ్ చేయడానికి టైం పట్టినా మీనింగ్ చూశాక చాలా నవ్వొచ్చింది. జుట్లు పట్టుకొని పోరాడటం అంట. విన్నాక మీకు.